న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకోవడం మీకు ఇష్టమే లేదు, బాధలో ఉన్నామన్నారు, మరి మీ పిల్లలిద్దరికీ కొత్త బట్టలు వేసారే అని చెప్పేసి ఒక మహా తల్లి కామెంట్ పెట్టిందనమాట. మరి మీరు జనవరి 1కి మీ పిల్లలకి కొత్త బట్టలు వేయరా? మేమైతే వేస్తామండి. మాకు ఎన్ని బాధలున్నా ఎన్ని కష్టాలున్నా కూడా నా పిల్లలకైతే ఒక పండగ కానీ ఒక న్యూ ఇయర్కి కానీ ఖచ్చితంగా కొత్త బట్టలు అయితే వేస్తాను. అండ్ నా పిల్లల సంతోషమే నాకు కావాలి. నా చుట్టూ ఉన్న వాళ్ళు సంతోషంగా ఉంటేనే నేను సంతోషంగా ఉంటాను. అలా నేను ఒక్కదాన్నే సంతోషపడి నా చుట్టూ ఉండే వాళ్ళని బాధ పెట్టే లైఫ్ నాకు వద్దే వద్దు. నేను ఇదే ఎప్పుడు కూడా ఆలోచిస్తాను. ఇంకా ఈ 2026లో నేను తీసుకున్న నిర్ణయం, మా అమ్మ, మా నాన్న, నా భర్త, నా పిల్లలు, మా అత్తయ్య వీళ్ళు సంతోషంగా ఉంటేనే నేను సంతోషంగా ఉంటాను. ఇదే నేను తీసుకున్న నిర్ణయం. సో వీళ్ళందరినీ హ్యాపీగా చూసుకుంటూ ఉండాలనేది నేనైతే నిర్ణయించుకున్నాను. మీరు కుళ్ళే వాళ్ళు కుళ్ళి చస్తూనే ఉండండి, ఏదో ఒకటి నన్ను హర్ట్ చేసేలాగా పెడుతూనే ఉండండి. నేను మాత్రం అస్సలు వాటిని పట్టించుకోను, నేను హర్ట్ అవ్వను. మీరు అలా నెగిటివ్గా పెట్టే కొద్దీ ఇంకా ఇంకా హ్యాపీగా ఉంటానే కానీ అస్సలు తగ్గేదే లేదు. నేను హ్యాపీగా వీడియోస్ చేసుకుంటూ సంతోషంగా ఉంటేనే నా ఫ్యామిలీ అందరూ సంతోషంగా ఉంటారు. నా ఫ్యామిలీ బాగుండాలంటే నేను మీలాంటి వాళ్ళని పట్టించుకోకుండా ముందుకెళ్ళిపోవాలి, అంతే.